నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. గుడికల గ్రామంలో అంతర్రాష్ట్ర గిరక పోటీలను ప్రారంభించిన వై రుద్రగౌడ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని గుడికల గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా గుడికల గ్రామంలో కీర్తిశేషులు వైసి వీరభద్రగౌడ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కీర్తిశేషులు వై వీరభద్ర గారి why Chetan Gowda వారి జ్ఞాపకార్థం why Rudragowda, why Gowdappa Gowda, why Purushottam Gowda వారి ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని కిలారి దేశపు ఎద్దుల అంతర్రాష్ట్ర గిరక పోటీలను సోమవారం ముఖ్య అతిథులుగా హాజరై రాష్ట్ర వైసీపీ వీరశైవ లింగాయత్ విభాగ అధ్యక్షులు రుద్రగౌడ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సంక్రాంతి పండగకు వచ్చిందంటే చాలు గుడికల గ్రామంలో సంక్రాంతి పండగ భోగి, కనుమ పురస్కరించుకుని గుడికల గ్రామంలో వెలిసి ఉన్న నడవలయ్య స్వామి ఆశీస్సులతో వీరభద్రగౌడ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గిరక బండ్ల లాగుడు పోటీలను ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. గ్రామంలోని రైతులు ఐకమత్యంతో అందరి సహకారంతో ఈ ఎద్దుల బండ్ల గిరక పోటీలను ప్రారంభించడం ఇది రెండో సంవత్సరం అన్నారు. అలాగే ఎద్దుల బండ్ల గిరక పోటీల్లో పాల్గొనే రైతులతో పాటు చూడడానికి వచ్చిన దాదాపుగా 5,000 మంది ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రైతులు, గ్రామ ప్రజలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సి వీరభద్రగౌడ్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ క్రీస్తుశేషులు అయినటువంటి మా నాన్నగారు అయినటువంటి వైసి వీరభద్రగౌడ్ గారి యొక్క అదే మాదిరిగా మా తమ్ముని అబ్బాయి కొడుకు డాక్టర్ చేతన్ వాళ్ళ జ్ఞాపకార్థం ఈ రోజున ఈ గిరిక పోటీల కార్యక్రమం నిర్వహించడం అనేది గుడికెల గ్రామం పెద్దలు అందరూ మరి గ్రామంలో ఉన్నటువంటి అందరూ ఆర్గనైజ్ చేసే వాళ్ళు అయితేనేమో అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క గిరిక పోటీలు నిర్వహించడం చాలా అదృష్టంగా నేను భావిస్తున్నా. ఈ యొక్క గుడికెల గ్రామానికి ఒక గిరిక పోటీలో సంక్రాంతి పర్వదినాన జరుపుకోవడం అనేది మన అందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే సంక్రాంతి పండుగ అంటేనే రైతులకు ఒక గొప్ప పెద్ద పండుగ మాదిరి ఉన్నట్లు, అటువంటి పండుగ రోజు పర్వదినాన ఈరోజు ఇది జరుపుకోవడం అనేది మన అదృష్టంగా నేను భావిస్తూ, ముఖ్యంగా ప్రతి వాళ్ళు కూడా నడువులయ్య స్వామి యొక్క ప్రసాదం, అన్నదానం యొక్క ప్రసాదం తీసుకొని అందరూ కూడా భోంచేసి ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క గిరిక పోటీలు విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. పోయిన సంవత్సరం జరిపినప్పుడు కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా రావడం జరిగింది. ఈసారి కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం మన గుడికెల గ్రామంలో జరుపుకోవడం అనేది మన గుడికెల గ్రామం యొక్క పెద్దలు, ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినందుకు గుడికెల గ్రామ పెద్దలకు, అదే మాదిరిగా ఆర్గనైజ్ చేసిన వాళ్లకు, ఇక్కడ ఈరోజు తిలకించడానికి వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.